అందరూ ఉన్నారు చెప్తున్నా. మాదిగూడానికి రేపు ఎలక్షన్ అయిన తర్వాత బ్రహ్మాండమైన అచీవ్మెంట్ ఒకటి చేస్తా నేను. అది చేసినప్పుడు తెలుస్తుంది మీకు, అందరికీ ఆశ్చర్యపోతారు ఏం చేసామనేది. ఓట్లు దా అనుకోండి రమ్మను. ఏ చిన్నాడు దా, సామాన్లు ఏమైనా కొనుక్కోండి.
ఉన్నానా?
పర్లేదు కదా, బాధపడలేదు. ఏదైనా జరిగితే మేము ఉన్నాం కదా, ఎప్పుడూ ఉంటాం మేము. మీరే మాకు ఉంటారు కానీ మేము ఎప్పుడూ ఉంటాం, ఏ క్షణానైనా సరే.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ కనుక కరెంట్ కనుక షార్ట్ సర్క్యూట్ అయిందండి.
నేను లంగానే బిందులో మంచిగా ఉంటే పోసేసాను బాబు, పోయిందని మంట పైకి వెళ్ళిపోయింది.
అసలు నువ్వు అలాగా అంటే అది బిందులో
తెలీదుగా.
బయట నుండి బయట నుండి.
మంచినీళ్ళు కరెంట్ మీద పోసావు అనుకో,
తీనా?
ఇంకా మనకు
ఆయన కనపడతాడు రమ్మ. నీ ఇటు ఉండాలి మూలకి.
సగం వెళ్ళిపోయింది పైకి పోయిందనే.
నువ్వు రారా, నువ్వు వీడియో తీద్దాం అటు వస్తారేంటి?
సరే, ఎవరికైనా జరగలేదు కనుక సంతోషం ఉందా?
అవును,
ఇంట్లో గ్యాస్ బండ ఉందా?
ఉందా నా దగ్గర?
అదొకటి. ఇవన్నీ రిస్క్ ఫ్యాక్టర్లు. గ్యాస్ బండ, కరెంట్.
ఇల్లు కట్టుకున్నాడు, ఇక్కడ వేసుకున్నాడు.
ఇప్పుడు మాదిగూడ మొత్తం మీద పాకలో ఉన్నది ఇది ఒక్కడేనేమో. ఇంకెలా ఉన్నారా?
ఉన్నారండి మన చెల్లి బోళ్ళు అంతమంది ఉన్నారు.
ఎవరా
చెల్లి వేసుకున్నారండి.
అక్కడ చెల్లో మనం పూసిన దాంట్లో వేసారా?
వేసుకుని మరి ఇల్లు కట్టుకుంటున్నారు కానీ.
పాకలు వేసుకున్నారా? Okay okay.